మేనత్త కుమారులైన పాండవ పుత్రులతో శ్రీకృష్ణుడి అనుబంధం మరువరానిది. అర్జునుడితో స్నేహం విడదీయరానిది. పాండవుల జీవితంలో జరిగిన ప్రతి సంఘటనలో శ్రీకృష్ణుడి పాత్ర ఉంది. శ్రీకృష్ణుణ్ణి సంప్రదించకుండా ధర్మరాజు శకునితో ఆడిన జూదము తప్ప మిగిలినవన్నీ శ్రీకృష్ణుడి సలహా సంప్రదింపులతోనే జరిగినవి. ద్రౌపదిని శ్రీకృష్ణుడు సొంత చెల్లెల కన్నా ఎక్కువగా చూసుకునేవారు. వస్త్రాపహరణం అవమానము నుండి ఆమె శ్రీకృష్ణుడి సహాయంతోనే బయటపడింది. శ్రీకృష్ణుడు పాండవ వనవాస సమయంలో వారికి వచ్చిన అనేక సమస్యలకు శ్రీకృష్ణుడి సలహాతోనే పరిష్కారం చేసుకున్నారు. కురుక్షేత్రం యుద్ధ సమయంలో అర్జునుడికి గీతాబోధన చేసి అతనిని యుద్ధం చేసేలా చేశాడు. అర్జునుడికి సారథి అయి యుద్ధం ముగిసే వరకు పాండవులకు రక్షణగా ఉన్నాడు శ్రీకృష్ణుడు. అశ్వత్థామ అస్త్రం వల్ల ఉత్తరా గర్భంలో పిండం కూడా మృత్యువును ఎదుర్కొనగా శ్రీకృష్ణుడు తన చక్రంతో ఆ గర్భస్థ శిశువును రక్షించారు. ఆ శిశువే పరీక్షిత్తుగా జన్మించి పాండవుల అనంతరం రాజ్యానికి అధిపతి అయ్యాడు. అన్ని